Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు చిన్న సైజు బ్లౌజు బోట్ నెక్ అలాగే ప్రిన్స్ కట్ అనమాట. ఇప్పుడు టైలరింగ్ మనకి ట్రైనింగ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పేపర్ కటింగ్ ఈజీగా ఇలా కటింగ్ చేసుకుంటూ ఇలా 2-3 సార్లు ఇలా కటింగ్ చేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ ఆటోమేటిక్గా మీకు ఈజీగా కటింగ్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా ఈజీగా కటింగ్ చేయవచ్చు. పేపర్ కటింగ్ మీద ముందు ట్రైనింగ్ అవ్వాలి. అలా అయితేనే మీరు పెద్ద సైజు బ్లౌజుల్ని నార్మల్ బ్లౌజులైనా ఏ అయినా కానీ సింపుల్గా కటింగ్ చేయగలుగుతారు. ఇలా మీరు ఒకసారి ఇలా ప్రిన్స్ కట్ని గుర్తించడం, ఈ కటింగ్ని ఇలాగా చేస్తే ఈజీగా వచ్చిందంటే మీరు సక్సెస్ అవుతారు. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి కూడా లైక్ ఇవ్వండి, అలాగే చిన్న కామెంట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. Thank you for watching.